Thailand లో చాలా ఫేమస్ స్ట్రీట్ ఫుడ్. పేరేం పేరు?
Som tam.
Som tam. ఇక్కడ చాలా ట్రెడిషనల్ ఫుడ్ అని అంటారు.
Yeah.
వెళ్ళి ఒక పట్టు పట్టేద్దాం. ఇక ఇలా రోడ్ సైడ్లు అయితే ఉంటాయండి, మనం చూసుకోవాలి. చూసుకుంటే థాయ్ లాంగ్వేజ్లో సోమ్తాము, కింద ఇంగ్లీష్లో కూడా ఉంది పపాయ థాయ్ సలాడ్ అని. 60 బాట్లు. కపున్ కాబ్ సోమ్తామ్ సోమ్తామ్. ఈ వివిధ రకాల దినుసులు అయితే వేసేసి మొత్తం సోమ్తామ్ అనేది తయారు చేస్తారండి. మొత్తం చూసుకోండి, ఒక ట్రెడిషనల్ పద్ధతిలో తయారు చేస్తున్నారు. స్పైసీ ఎక్కువ ఉంటుంది. అడుగుతారు ఓకేనా కాదా అని అడుగుతున్నారు, సరిపోద్ది అని. ఓకే, దీంట్లో వేసేసి చిన్నులపాయలు, ఆహా ఈ పప్పులు కూడా వేస్తున్నారు.
ไม่ใช่คนต่างชาตินะคนไทย
శాంపిల్ ఎత్తున్నారు తినమని. ఎలా ఉంది?
Good. Yeah.
Good, బాగుందంట. ఓకే మాయ్ అని అడుగుతున్నారు. కపున్ కాప్. అబ్బా కాలిపోతుంది మంట, స్పైసీ, చాలా స్పైసీగా ఉంది. ఎలా తింటారండి బాబు ఇది? బాగా కారం ఉంది. నేను ఇంకా అనుకున్నా మన సైడే బాగా చిల్లీ ఎక్కువ తింటారని, మన వల్ల అయితే కాదు సోమ్తాము. అర్జెంటు వాటర్ తాగేసేయాలి. సోమ్తాం టేస్ట్ పరంగా యావరేజ్ అండి. ఏదో ఇంకా ఇక్కడ థాయ్ ట్రెడిషనల్ ఫుడ్ తినాలనుకుంటే తినొచ్చు. ముఖ్యంగా ఇది జలుబు దగ్గు చేసిన వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది సోమ్తాం అనేది. You can, మనం తినాలంటే వల్ల కాదు రెగ్యులర్గా. ఈ Thailand వచ్చి ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. వీడియో నచ్చితే like, subscribe
Subscribe Ram the Traveller. Yeah.
చేసేసుకోండి. మరెన్నో సరికొత్త వీడియోలతో కలుద్దాం. Bye bye.
Bye bye.
Bye bye bye. Camera camera అటు చూడు, అటు చూడు, బాయ్ చెప్పు. బాయ్ బాయ్. ఏదో ఒకటి ఉంటాను మరి.